హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ragi sangati. ఒక గ్లాసు బియ్యం శుభ్రంగా కడుక్కుని మూడు గ్లాసులు వాటర్ పోసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అన్నం బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అన్నం మెత్తగా ఉడికాక ఒక అరకప్పు రాగిపిండి వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తేనే మగ్గుంటుందండి. పిల్లలకి పెద్దలకి చాలా మంచిదండి ragi sangati. అంతేనండి, మన ragi sangati రెడీ అయిపోయింది. మేకల చేరువ వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.